రాబోయే రోజుల్లో ప్రపంచాన్ని శాసించబోతున్న కృత్రిమ మేధ రంగంలో అమెరికా కంపెనీల హవాపై పిడుగులా వచ్చిపడింది చైనాకు చెందిన డీప్‌సీక్. ఒక్కసారిగా ప్రపంచం మొత్తాన్ని ఆశ్చర్యపరిచింది. వస్తూనే ప్రపంచంలోని వందల మంది అత్యంత కుబేరులైన వారి సంపద అమాంతం కరిగించేసింది. మరి ఏఐ ఆవిష్కరణలు ఈ రెండు దేశాలకే సొంతమా? ఈ రంగంలో భారత్ పరిస్థితి ఏంటి? అంతర్జాతీయ సాంకేతిక రంగంలో బలమైన పట్టు కలిగిన భారత్ సొంతంగా ఏఐ మోడల్ తయారు చేసుకోలేదా? 10 నెలల్లో సొంత మోడల్ ఆవిష్కరిస్తామని చెబుతున్న IT మంత్రి అశ్విని వైష్ణవ్ మాటలు నిజం అవుతాయా? భారత్ సొంతంగా ఏఐ మోడల్ను తయారు చేసుకునే దిశగా ఉన్న సవాళ్లేమిటి?
ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశం, ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, అంతరిక్ష ప్రయోగాల్లో అగ్రరాజ్యాలకు సాధ్యం కాని ప్రయోగాలు, IT సేవల కంపెనీల బ్రాండ్ల విలువలో రెండో స్థానం. ఒకటా రెండా భారత్ ఇటీవల కాలంలో సాధించిన ఘనతలు అనేకం. అయితే ఇన్ని విజయాలు సాధిస్తోన్న భారత్కు సంచలన సాంకేతిక ఆవిష్కరణగా పేరున్న కృత్రిమ మేధలో సొంత మోడల్ తయారు చేసుకోలేదన్న వెలితి మిగిలిపోయింది. ఆ లోటు ఈ ఏడాదే తీరనుందని అంటున్నారు కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్. రాబోయే 8 నుంచి 10 నెలల్లో సొంత ఏఐ మోడల్ ఆవిష్కరించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలిపారు. వీలైతే 4 నుంచి 6 నెలల్లోనూ వచ్చే అవకాశముందని స్పష్టం చేశారు. ChatGPT, Google Gemini, Meta ఏఐతో పాటు కొత్తగా చైనా స్టార్టప్ కంపెనీ డీప్ సీక్ కు చెందిన R1 వంటి వాటికి దీటుగా భారత ఏఐ మోడల్ ఉండబోతోందని తెలిపారు. అశ్విని వైష్ణవ్ ప్రకటనతో భారతదేశ సొంత ఏఐ మోడల్ రాకపై కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. ఆవిష్కరణల్లో సరికొత్త విజయాలు సాధిస్తోన్న భారత్ సొంత ఏఐ మోడల్తో అగ్రరాజ్యాల సరసన నిలవగలదనే ఆశాభావం వ్యక్తమవుతోంది. సొంత ఏఐ మోడల్ను అభివృద్ధి చేయడానికి భారత్ భారీ స్థాయిలో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తోంది. సొంత మోడళ్లను అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ప్రతిపాదనలు ఆహ్వానించింది. భారతీయ భాషలు, సంస్కృతికి అనుగుణంగా ఇవి ఉండాలని తెలిపింది. మొదటి విడత నిధులు అందించేందుకు 18 దరఖాస్తులు ఎంపిక చేయగా వ్యవసాయం, లెర్నింగ్ డిసబిలిటీ, వాతావరణ మార్పుల్లో ఇవి ఉంటాయి. కృత్రిమ మేధ తయారీలో గ్రాఫిక్ ప్రాసెసింగ్ యూనిట్ GPU అనే హార్డ్వేర్ కీలకం. ఇలాంటివి 18,693 యూనిట్లు Jio Platforms, CMS Computers, Tata Communications, E2E Networks, Yotta Data Services సహా ఇతర సంస్థల ఆధ్వర్యంలోని ఎంపానల్డ్ బిడ్డర్ల ఆధ్వర్యంలో అందుబాటులో ఉన్నాయి. ఏఐ సేఫ్టీ ఇన్స్టిట్యూట్ ఏర్పాటుతో పాటు దీని కింద 8 ప్రాజెక్టులు అనుమతించారు. 18,693 జీపీయూల సామర్థ్యంతో కామన్ కంప్యూటింగ్ సిస్టమ్ అందుబాటులో ఉంటుంది. అంకుర సంస్థలు, పరిశోధకులు దీన్ని వాడుకోవచ్చు.
డీప్ సీక్ ను 2000 జీపీయూలు, చాట్జీపీటీ వెర్షన్ 4ను 25,000 జీపీయూలతో అభివృద్ధి చేసిన నేపథ్యంలో దేశీయంగా 18,693 జీపీయూలను అందుబాటులోకి తెస్తున్నారు. దీని ద్వారా ఇచ్చే కామన్ కంప్యూటింగ్ సదుపాయం అత్యంత అందుబాటు ధరలో వినియోగించుకోవచ్చని IT మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ప్రభుత్వం ఇచ్చే 40% రాయితీ తర్వాత గంటకు 100 రూపాయల కంటే తక్కువ ఖర్చు అవుతుందని వివరించారు. భారత్ తీసుకురానున్న కొత్త ఏఐ మోడల్ డేటా భద్రత, గోప్యతపైన కేంద్ర మంత్రి వివరణ ఇచ్చారు. China AI platform DeepSeek data భద్రత, గోప్యతపై సైబర్ సెక్యూరిటీ సంస్థల ఆందోళనల నేపథ్యంలో కొత్త మోడల్ను భారత సర్వర్లపైనే హోస్ట్ చేస్తామని తెలిపారు.
Our Prime Minister's economic thinking is very inclusive economic thinking. Every program that he has created has basically been for the benefit of all the citizens of India. And in the same spirit, the India AI Mission has also been working on that spirit, and it was approved by the Honorable Prime Minister in March 2024. And in a very short time frame, starting August 2024, we have created the first important, biggest pillar of this India AI Mission, that is the Common Compute Facility. And the results of the empanelment process, which started last August, which got completed last week, has been very good results. Against a target of 10,000 GPUs, we have empaneled 18,693 GPUs, and these are really high-end GPUs.
భారత్కు సొంత ఏఐ మోడల్ రాబోతుంది అన్న వార్త సంతోషించదగ్గదే అయినా ఈ దిశగా కొన్ని సవాళ్లెదురయ్యే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా జీపీయూ, ఏఐ చిప్ ఎగుమతులపై అమెరికా ఆంక్షలున్నాయి. దీనికి తోడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. వాటితో అనేక దేశాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. చిప్ల విషయంలోనూ అలాంటి ఏదైనా నిర్ణయం తీసుకుంటే భారత్ ఏఐ మిషన్ కు ఇబ్బందులు తప్పకపోవచ్చు. అంతేకాక డీప్ సీక్ ఏఐ ప్లాట్ఫామ్ దెబ్బకు ప్రపంచంలో అత్యంత ధనవంతులైన 500 మంది ఒక్కరోజులోనే 9.35 లక్షల కోట్ల రూపాయలు కోల్పోయిన తర్వాత ట్రంప్ కీలక ప్రకటన చేశారు. ఇది అమెరికన్ సంస్థలు మేలుకోవాల్సిన సమయమని హెచ్చరించారు. మరి అమెరికా ఫస్ట్ అని పదే పదే ప్రకటించే ట్రంప్ ఏఐలో ఇతర దేశాలను దెబ్బతీసేందుకు చిప్లు అందకుండా ఏమైనా వ్యతిరేక నిర్ణయం తీసుకుంటారా అనే ఆందోళన వ్యక్తమవుతోంది. భారత ఏఐ మిషన్ కు చిప్ల లభ్యత ఓ సమస్య అనే భావన ఉన్నా అది తాత్కాలికమే అన్న అభిప్రాయం కూడా ఉంది. ఎందుకంటే చిప్ల కోసం ఇతర దేశాలపైనే ప్రధానంగా ఆధారపడుతోన్న భారత్ ఆ పరిస్థితిని తప్పించాలని ప్రయత్నిస్తోంది. ఇతర దేశాలపై ఆధారపడకుండా సొంత తయారీని ప్రోత్సహిస్తోంది. కొత్త ఫ్యాబ్లు, ప్లాంట్లు ఏర్పాటు చేసేందుకు తయారీదారులకు పెద్ద ఎత్తున ఆర్థిక ప్రోత్సాహకాలను అందిస్తోంది. సెమీ కండక్టర్ తయారీ రంగంలో అధిక వాటా దక్కించుకోవడమే లక్ష్యంగా మైక్రాన్, టాటా సహా 4 సంస్థలకు మోదీ సర్కారు 76,000 కోట్ల రూపాయల ప్రోత్సాహకాలను అందజేసింది. వీటిని అందిపుచ్చుకుంటూ టాటా గ్రూప్ 2 ప్లాంట్లు, సీజీ పవర్ ఒక ప్లాంట్ ఏర్పాటు చేసే ప్రయత్నాల్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలో భారత ఏఐ మోడల్ విస్తరించేందుకు మొదట్లో కొన్ని సమస్యలు ఎదురైనా దేశీయ తయారీ చిప్లు అందుబాటులోకొస్తే క్రమంగా అవి దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. భారత ఏఐ మోడల్ను 10 నెలల్లో అందుబాటులోకి తెస్తామని అశ్విని వైష్ణవ్ ప్రకటించిన నేపథ్యంలో నిజంగా అదే జరిగితే దేశ ప్రజలకు దానివల్ల కలిగే ప్రయోజనాలు ఎలా ఉండబోతున్నాయి అనే చర్చ మొదలైంది. సాంకేతికత దిశగా భారత్ ఇప్పటికే దూసుకెళ్తోంది. వ్యవసాయం, సరుకు రవాణాలో డ్రోన్ల వినియోగం, రోబోటిక్ సాంకేతికత వాడకం దేశంలో వేగంగా విస్తరిస్తోంది. దీని ద్వారా భారత్ అనేక సత్ఫలితాలను పొందుతోంది కూడా. ప్రజల జీవన విధానం సులభతరం కావడం సహా ఆదాయాలు కూడా పెరిగాయి. ఇక ప్రజలు, వాణిజ్య సంస్థలు ఏఐ ద్వారా అనేక ప్రయోజనాలు పొందుతున్నారు. విద్య, వైద్యం, కళలు సహా అనేక రంగాల్లో దీని వాడకం ఇప్పుడిప్పుడే పెరుగుతోంది. ముఖ్యంగా దేశంలోని వాణిజ్య సంస్థలు కృత్రిమ మేధను గణనీయంగా సద్వినియోగం చేసుకుంటున్నాయి. ఎక్కువ శాతం చిన్న, మధ్య తరహా వాణిజ్య సంస్థ ఎస్ఎంబీలు ఏఐని వాడి కార్యకలాపాలను విస్తృతం చేసుకోవడం ద్వారా ఆదాయాలను పెంచుకుంటున్నాయి. దీనివల్ల తమ ఆదాయాలు పెరిగాయని 93% భారతీయ ఎస్ఎంబీలు తెలిపాయి. ఈ నేపథ్యంలో భారత్కు సొంత ఏఐ వస్తే దేశంలో మరిన్ని విప్లవాత్మక మార్పులు రావచ్చని, అనేక రంగాల రూపురేఖలు మారిపోవచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
ఇండియా తన ఒక సొంతంగా ఏఐ మోడల్ తయారు చేయాలని అనుకుంటుంది, కానీ దానికి చాలా కంప్యూటేషన్ పవర్ అవసరం, చాలా డబ్బు అవసరం. కానీ ఇప్పుడు ఇండియా అట్లాంటి ప్రొక్యూర్మెంట్ చేయలేదు, రాబోయే రోజుల్లో చేస్తుందని మనం భావిస్తున్నాము. ఇండియా లేదంటే వేరే కంట్రీస్ ఒక టాప్ కంట్రీ అవడంతో, డెమోక్రటిక్ అయినా పాపులేషన్ వైజ్ కన్నా బిగ్గెస్ట్ కంట్రీ అవడంతో వరల్డ్ పవర్ఫుల్ నేషన్స్లో ఒకటిగా మనం భావిస్తున్నాం ఇది ఇప్పుడు. అందుకే ఇట్లాంటి ఏఐ మోడల్ మన సొంతం కూడా ఒకటి ఉండాలని చాలా చాలా అవసరం. ఎందుకంటే government data, confidential data, security డేటాని అనలైజ్ చేయడం, క్రిమినల్స్ డేటాని అనలైజ్ చేయడం, ఇట్లాంటి చాలా వాటిల్లో ఇన్వెస్టిగేషన్స్లో ఏఐని వాడడం కూడా కొన్ని కాన్ఫరెన్సెస్ మనం చూసాం. ఏఐ కాన్ఫరెన్స్ రీసెంట్గా జరిగిన హైదరాబాద్, దానిలో కూడా క్రిమినల్ ఇన్వెస్టిగేషన్స్లో ఏఐని వాడాలని ఒక సజెషన్స్ బయటకు వచ్చింది. ఇట్లాంటి చైనీస్ లేదంటే అమెరికన్ దాన్ని వాడితే మన డేటా చోరీ అవ్వచ్చు, లేదంటే ఇంకా చాలా కాంప్లికేషన్స్ అవ్వచ్చు. చాలా వాటిల్లో ఒక ప్రైవేట్ దాన్ని పెట్టడంతో చాలా వరకు గవర్నమెంట్ ఆలోచిస్తుంది. అందుకే మన సొంత ఏఐ యాప్ ఏదైనా ఉంటే దాన్ని వాడుకుంటే చాలా వాటిల్లో దాన్ని యూజ్ చేసుకోవచ్చు, చాలా ఇంటర్నల్ పర్పసెస్కి దాన్ని యూజ్ చేసుకోవచ్చు అని చాలామంది భావిస్తున్నారు. అందుకే ఒక మన సొంత ఏఐ మోడల్ కావాలని మేము కూడా కోరుకుంటున్నాం.
एआई का उपयोग ऐसी चीज़ों के लिए हो जिससे कि देश में एक बड़ी प्रॉब्लम्स को सॉल्व करने का मौका मिले देश को, जैसे एग्रीकल्चर में, हेल्थ केयर में, डिजास्टर मैनेजमेंट में। तो 18 एप्लीकेशंस जो अप्रूव हुई है, उन एप्लीकेशंस को भी जल्दी लॉन्च कर दिया जाएगा। ये एग्रीकल्चर, लर्निंग डिसेबिलिटी और क्लाइमेट चेंज से रिलेटेड है। इसके अलावा चौथा पॉइंट है, आज एआई मिशन में सेफ्टी बहुत ही इम्पोर्टेंट है एआई की, तो एआई सेफ्टी इंस्टीट्यूट के तहत जो काम चल रहा है।
భారతదేశం అంటే IT నిపుణుల గని. ప్రపంచ అగ్రశ్రేణి IT కంపెనీలను భారతీయులే నడిపించడంతో పాటు లక్షలాది మంది IT నిపుణులు దేశ విదేశాల్లో సత్తా చాటుతున్నారు. అందువల్లే ఆవిష్కరణలకు కేంద్రంగా మారింది భారత్. ఇక అంతరిక్ష రంగంలో భారత్ సాధిస్తోన్న విజయాల గురించి ఎంత చెప్పినా తక్కువే. ప్రపంచంలో మరే దేశానికి కూడా సాధ్యం కాని రీతిలో చంద్రుడి దక్షిణ ధ్రువంపైకి రోవర్ దించడమే కాకుండా రోదసీ ప్రయోగాలను అతి తక్కువ ఖర్చుతో నిర్వహిస్తూ ప్రపంచ దేశాలను అబ్బురపరుస్తోంది. ఈ క్రమంలోనే ఇప్పుడు సొంత ఏఐ మోడల్ ఆవిష్కరణ ప్రయత్నాల్లో ఉండడం భారత్ మరో విజయం సాధించగలదనే ఆశాభావం వ్యక్తమవుతోంది. ఆ ప్రయత్నాలే నిజమై సొంత కృత్రిమ మేధ మోడల్ కల నిజమైతే అది ప్రతి ఒక్క భారతీయుడు గర్వించదగ్గ విషయమే.